హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు జొన్న రొట్టెలు ఏ విధంగా ఈజీగా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను స్టవ్ పైన ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పెట్టుకున్నానండి. ఇవి మరిగేలోపు మనం పిండిని కలుపుకుందాము. రెండు గ్లాసుల పిండి అండి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాస్ నీళ్ళు చొప్పున తీసుకొని ఇలా బాగా మరిగించుకున్నానండి. నీళ్ళు బాగా కాగాలండి. అప్పుడు పిండిలోకి మొత్తం వేసేసుకోవాలండి. వేసుకొని ఇలా కాడతో మొత్తం అంతా కలుపుకుంటూ మెత్తగా కలిపేసుకోవాలి. వాటర్ అన్ని వేసేసుకోవాలండి. ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాస్ నీళ్ళు పడతాయి అన్నమాట. ఇలా వేసుకొని చేత్తో, తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు చేత్తో పిండిని ఒక పది నిమిషాల పాటు బాగా మెత్తగా ఒత్తుకోవాలండి. పిండిని ఇలా ఒత్తుకో ఒత్తుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా అయినా ఉండొచ్చు, లేదంటే చేసేసుకోవచ్చండి. ఈ సైజు ఉండాలి బాల్స్. ఇలా కొద్దిగా చేత్తో ఒత్తుకొని తర్వాత ఓలిగ పేపర్ ఉంటుంది కదండి, దీని మీద అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొత్తగా నేర్చుకునేటోళ్ళకి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ ముద్ద పెట్టేసుకొని బాగా వచ్చే వాళ్ళైతే చేత్తో తడతారండి. కొద్దిగా రాని వాళ్ళము ఇలాగా చపాతీ కర్ర తీసుకొని ఒత్తుకోవాలి. కొద్దిగా పిండి వేసుకొని పైన చపాతీ కర్ర తీసుకొని ఒత్తేసుకుందామండి. మరీ గట్టిగా ఒత్తకూడదు అనమాట. గట్టి ఒత్తినామంటే ఆకుకి అంటుకుంటుంది. అలా పైన పైననే అనుకుంటూ పేపర్ పేపర్నే తిప్పేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా అనుకుంటూ నిదానంగా రావాలి. ఒకవేళ మీకు ఇంకా రౌండ్ రావాలనుకోండి, ఏదన్నా గిన్నె మూత ఉంటుంది కదండి, దాంతో ఒత్తేసారంటే చుట్టుపక్కల పై తీసేసామంటే మధ్యలో రౌండ్గా వచ్చేస్తుంది. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఒత్తుకోవాలి. సల్పాగా ఎంత కావాలంటే అంత సల్పాగా తిక్కొచ్చండి. తర్వాత కాగిన పెనం పైకి కవర్ కవరే తీసి వేసేసుకోవాలి. తర్వాత ఒక టెన్ సెకండ్స్ అలాగే వదిలేసామంటే హీట్కి అది కిందికి బాగా లాక్కుంటుంది అనమాట పెనం పిండి పిండిని. అప్పుడు పేపర్ కవర్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వెంటనే లాగినామంటే పిండి సహా వచ్చేస్తుందండి, రొట్టె సహా. అలా తీయకుండా టెన్ సెకండ్స్ ఆగి తీయాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత ఇలా పొగలు వచ్చేటప్పుడు తిప్పుకోవాలండి. తిప్పి నిదానంగా ఎక్కువ ఎక్కువ టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ కా కాల్చాలి రొట్టెని. ఆ విధంగా ఆ పక్క ఈ పక్క అట్లా కాల్చుకుంటూ ఒకే పక్క ఉంటే మాడుతుంది అనమాట. రాని కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి, వచ్చేటోళ్ళు అయితే ఈజీగా చేసేస్తారు. తర్వాత అంతేనండి. ఈ విధంగానే మిగతా రొట్టెలన్నీ కూడా చేసుకోవచ్చు. ఓలీ కవర్ పైన అయితే ఈజీగా నేర్చుకునేటోళ్ళు కానీ కొత్తగా చేసేవాళ్ళు కానీ బాగా ఉంటుందండి. ఈజీగా చేసుకోవాలి. చూడండి రొట్టెలు చాలా బాగా వస్తాయి. నాకు లైటింగ్ ఎక్కువైపోయి సరిగ్గా రాలేదండి అక్కడ. రెడీ అయిపోయినాక ఈ విధంగా ఉందనమాట. అంతేనండి. వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.